తెలంగాణలో కేసీఆర్ లాంటి ఉద్యమ నాయకుడు, చలాకీ రాజకీయ నాయకుడు, దేశ స్థాయిలో చక్రం తిప్పాలని ఆశించిన వాడు ఎందుకు బోర్లా పడ్డాడు, బొక్క బోర్లా పడ్డాడు? ఎలా ఆయన అధికారంలోకి వచ్చిన తీరే సంచలనం, ఆయన అధికారాన్ని కోల్పోయిన తీరు కూడా సంచలనంగానే ఉన్నది అన్న అభిప్రాయము ప్రజల్లో చర్చనీయాంశమైంది. దేశం వ్యాప్తంగా కేసీఆర్ లాంటి నాయకుడు మరొకరు ఎవరైనా ఉన్నారా? ఉద్యమాల ద్వారా అధికారంలోకి వచ్చిన వారు, వారు కూడా అధికారాన్ని ఇలాగే కోల్పోయారా అనే అంశం మీద కూడా చర్చ జరుగుతోంది. ఈ చర్చకు ముందు మనం ఒక అంశాన్ని గమనించాలి. ఆంధ్రప్రదేశ్, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ప్రజలు వరుసగా 1994, 95 మధ్యలో చంద్రబాబు నాయుడు నెగ్గించారు, 1999లో కూడా నెగ్గించారు. అంటే అప్పుడు మొదటి ఎన్నిక ఎన్టీఆర్ నాయకత్వంలో జరిగింది, 99లో కూడా వరుసగా 2 సార్లు నెగ్గించారు. అలాగే 2004లో రాజశేఖర రెడ్డి గారిని, 2009లో రాజశేఖర రెడ్డి గారి నాయకత్వంలో ఉన్న కాంగ్రెస్ ను గెలిపించారు. అలాగే విభజిత ఆంధ్రప్రదేశ్ తర్వాత, విభజించిన తర్వాత తెలంగాణలో వరుసగా 2014లోను 2019లోను కేసీఆర్ గారిని గెలిపించారు. కానీ 2014లో బటాబటీగా విజయం సాధించిన చంద్రబాబు నాయుడును 2019లో ఘోరంగా ఓడించారు. అంటే చంద్రబాబు నాయుడి చపటాయత్వం అనండి, ఆయన ప్రజలలో విశ్వసనీయత కోల్పోవటం అనండి, ఏది ఏమైనా ఆయన ఓడిపోవటం అనేది అది మామూలు ప్యాటర్న్కి అనుగుణంగా లేదు. అద్భుతంగా చేసిన మమతా బెనర్జీని మూడోసారి కూడా గెలుపొందించారు. అలాగే ఒరిస్సా ముఖ్యమంత్రి నవీన్ పట్నాయక్ని కూడా మూడోసారి గెలిపించారు. ఆ ప్యాటర్న్ చూస్తే ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి విజయము నల్లేరు మీద నడకలాగా నడుస్తుందన్న ప్రచారం వస్తున్నది. అసలు దేశవ్యాప్తంగా ఏం జరిగింది అన్న అంశాన్ని కూడా మనం పరిశీలిద్దాం. దేశంలో గత కొన్ని దశాబ్దాలుగా జరుగుతున్న రాజకీయ పరిణామాలను పరిశీలిస్తే అగ్రెసివ్గా పోరాటం చేసేవాళ్ళు, రాజకీయాలే అగ్రెసివ్ పోరాటాలు, అగ్రెసివ్గా రాజకీయాలు చేసేవారే ఆ రాజకీయ పార్టీలను ముందుండి గెలిపించారన్న అభిప్రాయం బలపడుతుంది. ప్రజల ఆకాంక్షలకు అనుగుణంగా నిజాయితీగా దూకుడుగా పోరాడిన పార్టీలను ఓటర్లు ఆదరిస్తారని ఎన్నికలు నిరూపించాయి. 1984 సాధారణ ఎన్నికల్లో కేవలం 2 సీట్లు మాత్రమే సాధించిన బీజేపీ అప్పటి వరకు విశ్వ హిందూ పరిషత్, హిందూ సంఘాలు నిర్వహిస్తున్న అయోధ్య ఉద్యమానికి బహిరంగంగా మద్దతు పలికింది. అప్పటి బీజేపీ అధ్యక్షుడైన ఎల్కే అద్వానీ చేపట్టిన అయోధ్య రథయాత్ర దేశంలో సంచలనం రేపింది. అద్వానీతో పాటు అనేక మంది కార్యకర్తలు అరెస్ట్ అయ్యారు. తదనంతరం పరిణామాలు ఆ పార్టీని కేంద్రంలోనూ పలు రాష్ట్రాల్లోనూ అధికారంలోకి తీసుకువచ్చాయి. అస్సాంలో కూడా దుందుడుకు రాజకీయాలు నిర్వహించిన అస్సాం గణ పరిషత్తును అధికారంలోకి తీసుకువచ్చారు. అలాగే పశ్చిమ బెంగాల్లో తృణమూల్ కాంగ్రెస్ నాయకురాలు మమతా బెనర్జీ తన దూకుడుదనంతో కూడిన రాజకీయాలతో, ఉద్యమాలతో దశాబ్దాలుగా ఏకఛత్రాధికంగా ఏలుతున్న కమ్యూనిస్టులను ఓడించారు. నందిగ్రామంలో ఉద్యమం చేయటం ద్వారా, భూసేకరణకు వ్యతిరేకంగా ఉద్యమం చేయటం ద్వారా ఆమె పశ్చిమ బెంగాల్ రైతుల హృదయాలను, ఓటర్ల హృదయాలను చూరగొన్నారు. తెలుగుదేశం పాలన ఎండగడుతూ పాదయాత్ర చేసిన వైసీపీ అధినేత జగన్మోహన్ రెడ్డి కూడా ప్రజల మనసు గెలుచుకున్నారు. ఫలితంగా 2019లో అద్భుతమైన విజయాన్ని సాధించారు. ఇక తెలంగాణ రాష్ట్ర ఏర్పాటు కోసం ఉద్యమించిన టిఆర్ఎస్ పార్టీకి రాష్ట్రం ఏర్పాటు తర్వాత వరుసగా 2 సార్లు విజయం కట్టబెట్టారు, ప్రజలు కట్టబెట్టారు. ఆ పార్టీ చేసిన అవినీతి పనులు, ప్రజా వ్యతిరేక విధానాలను ప్రజల ముందు ఎండగట్టిన కాంగ్రెస్ పార్టీ రేవంత్ రెడ్డి గతంలోని కాంగ్రెస్ నాయకుల కంటే భిన్నమైన రీతిలో పార్టీని ఉద్యమ పందాలో ముందుకు నడిపించారు. రాష్ట్రంలో ఇతర పక్షాల మద్దతు అవసరం లేకుండా 64 సీట్లు సాధించి ముఖ్యమంత్రి అయ్యారు. అంటే దీని ఒక ప్యాటర్న్ మనం కొంత వారి మేరకు అబ్జర్వ్ చేయొచ్చు. అయితే ఉద్యమకారులు ఎందుకు ఓడిపోతున్నారు? అస్సాంలో అస్సాం గణ పరిషత్ ప్రఫుల్ల కుమార్ మహంత ఓడిపోయారు. అలాగే ఇతర రాష్ట్రాల్లో కూడా ఓటమి పాలయ్యారు. ఉద్యమకారులు ఎందుకు పనికి రాకుండా తెరమరుగు చేసిన కేసీఆర్ను, ఉద్యమకారులను ఎందుకు పనికి రాకుండా తెరమరుగు చేసిన కేసీఆర్ను ప్రజలు అంతే నిశ్శబ్దంగా తెరమరుగు చేయించటం ఊహించని పరిణామం అని పరిశీలకులు భావిస్తున్నారు. కేసీఆర్ ఒకసారి టీడీపీతో, మరోసారి కాంగ్రెస్తో పొత్తు పెట్టుకుంటూ టీఆర్ఎస్ ను బాగా బలోపేతం చేసుకోగలిగారు. ఉద్యమ సమయంలో ఆయన అలా చేయగలిగారు. టీఆర్ఎస్ పార్టీ బలోపేతానికి అనేక కారణాలు ఉన్నాయి. అయితే బలపడిన తర్వాత టీఆర్ఎస్ కేసీఆర్ ప్రత్యామ్నాయ నాయకత్వం ఎదగకుండా, పార్టీలో ఇతర నాయకత్వం ఎదగకుండా బలమైన వ్యవస్థాపక నాయకులందరినీ ఒకరి తర్వాత ఒకరిని తొలగించుకుంటూ వచ్చారు. మేమిద్దరమే, మియా బీవీ ఇద్దరు పిల్లలు అమెరికాలో సెటిల్ అయ్యారు. మాకేం ఆశలు లేవు తెలంగాణ తప్ప, కాపలా కుక్కలా ఉంటా, దళితుల్ని ముఖ్యమంత్రిని చేద్దామని చెప్పిన కేసీఆర్ తర్వాత ఎలా బిహేవ్ చేశాడు, ఎలా వ్యవహరించాడో మనందరికీ తెలుసు. బయట మనుషులను నమ్మలేమనే వంకతో కుటుంబ సభ్యులకు ముఖ్యమైన పదవులు ఇచ్చారు, పత్రికలు, ఛానళ్లు స్థాపించారు. రోజు బాగా ఊహించుకున్నాడు. అయినా కానీ ప్రజలు తిప్పికొట్టడం అనేది అది ఒక చారిత్రక ఘట్టం.
తెలంగాణ జాతిపితగా జయశంకర్, ప్రొఫెసర్ జయశంకర్ స్థానంలో తనను తానే ప్రమోట్ చేసుకోవడం మొదలు పెట్టారు. అమరవీరుల త్యాగాన్ని విస్మరించి తానొక్కడే చావు నోట్లో తలపెట్టి తెలంగాణను తెచ్చినట్లు పదే పదే చెప్పుకున్నాడు. ఓట్ల కోసం సెటిలర్స్ కాళ్లకు ముళ్ళు గుచ్చుకుంటే తన పంటితో తీస్తానంటూ డైలాగులు చెప్పారు. నిజానికి వారు ఆయనను గట్టిగా మొన్నటి వరకు 3 ఎన్నికల్లో, 3 అసెంబ్లీ ఎన్నికల్లోనూ ఒక జిహెచ్ఎంసీ ఎన్నికల్లోనూ గట్టిగా బలపరిచిన విషయం కూడా వాస్తవమే. ఉద్యమకారులను, పాత్రికేయులను నిజానికి కేసీఆర్ చేదరించుకున్నారు. దళిత ముఖ్యమంత్రి నుంచి మొదలుపెట్టి ఇంటికో ఉద్యోగం వరకు నోటుకొచ్చినన్ని హామీలు ఇచ్చారు. తెలంగాణ ఇచ్చేటప్పుడు టీఆర్ఎస్ పార్టీని కాంగ్రెస్ లో విలీనం చేస్తానని హామీ ఇచ్చారు. కేసీఆర్ లాగానే సోనియా గాంధీ కూడా ఇచ్చిన మాటను తప్పి ఉంటే తెలంగాణ ఏర్పడేదా అన్న ప్రశ్నించుకున్న ప్రజలు తెలంగాణలో కాంగ్రెస్ కూడా ఒక అవకాశం ఇద్దామన్న భావనతోటి కాంగ్రెస్ పార్టీని గద్దెకెక్కించినట్లుగా కనిపిస్తుంది. కేసీఆర్ సరైన ప్లానింగ్ లేకుండా భారీ బడ్జెట్ తో ప్రాజెక్టులు నిర్మించారు. వాస్తును నమ్మి సెక్రటేరియట్ ను కూలగొట్టి కొత్తది కట్టించారు అవసరం లేకున్నా. ఇలా అహంకార అరాచక విధానాలతో కేసీఆర్ ను కేసీఆర్ ఓడించుకున్నానన్న అభిప్రాయము పరిశీలకుల్లో ఉంది. అప్పట్లో పౌర సమాజం వల్ల టీఆర్ఎస్ గెలిచింది, ఇప్పుడు పౌర సమాజమే టీఆర్ఎస్ పార్టీని ఓడించింది అన్న ప్రచారం కూడా జరుగుతోంది. నిచ్చెనలా వాడుకుని పైకి ఎదిగిన సిద్ధాంతాన్ని గద్దెనెక్కాక వదిలేస్తే ఆ సిద్ధాంతమే నిన్ను అధపాతాళానికి తొక్కేస్తుందని కూడా పరిశీలకులు సూత్రీకరణ చేస్తున్నారు. ఏదైనా కేసీఆర్ ఒక సంచలనం, దాదాపు 2 దశాబ్దాల పాటు ప్రజల నోళ్లలో బాగా నలిగాడు. 2000 సంవత్సరం నుంచి 2020, 2.5 దశాబ్దాలు ఖచ్చితంగా ఆయన రాజకీయ అధ్యాయం లేకపోతే రాజకీయ యుగం అంటే ఆయన ప్రత్యర్థుల్లో చంద్రబాబు నాయుడు, రాజశేఖర్ రెడ్డి లాంటి వారు ఉన్నప్పటికీ ఆయన ఒక వెలుగు వెలిగాడు. వెలుగు వెలగటం కాక తన జీవిత లక్ష్యాన్ని నెరవేర్చాడు. తెలంగాణలో అనేక ఐకాన్స్ అంటే స్మారక ప్రజలు గుర్తుంచుకునే విధంగా యాదాద్రిని దేవాలయాన్ని నిర్మించారు, సచివాలయాన్ని నిర్మించారు, అంబేద్కర్ విగ్రహాన్ని పెట్టారు. అన్ని అయితే ఇవన్నీ చాలా చాలా అద్భుతంగా చేశారు. కానీ కాళేశ్వరంలో ఆయన ప్రదర్శించిన దూకుడు రిటర్న్ అంటే తిరుగు ఆదాయం లేని ఒక ప్రాజెక్టును కట్టి దాదాపు 1,00,000 కోట్లు ఖర్చు పెట్టి 1,00,000 ఎకరాలు అంటే ఒక ఎకరానికి 1,00,000 ఒక ఎకరానికి కోటి రూపాయల చొప్పున ఖర్చు పెట్టడం అనే దాని మీద ఇంకా ఇంకా అనేక వివరాలు వస్తున్నాయి, వాస్తవాలు వస్తున్నాయి. ఒక ఫైనాన్షియల్ డిసిప్లిన్, ఆర్థిక క్రమశిక్షణ లేకుండా చేశాడా? తాను మింగలేని పనులను గొంతులో అంత పెద్ద పెద్ద ముద్దలు పెట్టుకున్నాడా? గొంతుకు అడ్డం పడి ఇప్పుడు గింగిరాలు తిరుగుతున్నాడా అనే అభిప్రాయం ప్రజల్లోకి వెళ్ళింది. అలాగే ఆయన వయసు కూడా దాటిపోవడం వల్ల వచ్చే పార్లమెంటు ఎన్నికల్లో ఆయన ఏ మేరకు పోటీ పడగలడు? ఢిల్లీ స్థాయిలో చక్రం తిప్పడం కాదు సరికదా, ఇక్కడ 4-5 నియోజకవర్గాల్లో అయినా పార్లమెంటు నియోజకవర్గాల్లో అయినా గెలుపొందుతాడా గెలుపొందలేడా అన్న అంశం మీద ప్రజలు చర్చించుకుంటున్నారు. రెండు జాతీయ పార్టీల మధ్య బీఆర్ఎస్ నలిగిపోతుందన్న అభిప్రాయము సామాన్య ప్రజల్లో ఉండదు కాదు, మేధావుల్లో కూడా అదే భావం వ్యక్తం చేస్తున్నారు. ఏం జరుగుతుందో చూద్దాం. కేసీఆర్ ను రైట్ ఆఫ్ చేయటం టూ ఎర్లీ అవుతుంది. ఆయనలో ఇంకా పోరాట పటిమ మిగిలే ఉంది. ఆయన ప్రజలను భావోద్వేగానికి గురి చేయగల శక్తి ఆయనలోనే ఉంది. ఏం జరుగుతుందో చూద్దాం.